మనం రాణించట్లేరు. కొద్దిగా కొద్దిగా
కొంచెం ఏం చేస్తున్నారు వీళ్ళు అడిగింది అవన్నీ ఎలా మీరే డిసైడ్ చేయాలి.
అదే టాయిలెట్స్, గ్రీనరీ, జిమ్
ఇట్లా రెగ్యులర్గా ఉంటుంది.
సార్. మన వీళ్ళందరూ
సార్
వెనక్కి రండి, వెనక్కి రండి శ్రీకాంత్, ప్లీజ్ వెనక్కి రండి. అక్కడ ముందుకుండండి అన్న.
మీరు అన్నిటికీ డ్రిప్ వేసి నీళ్ళు పోసేది మళ్ళీ పోసిన పోయిన
కొంచెం వెనక్కున్నాను. ఏ ఏ మెల్ల అప్పుడు అగలు రే భాయ్.
చెట్లకు డ్రిప్ వేద్దామా లేకపోతే నీళ్ళు పోదామా? ఇప్పుడైతే నీళ్ళు వస్తున్నాయి. గడ్డికి డ్రిప్ డ్రిప్ వేసి అచ్చా ఓ పని చేయండి, డ్రిప్ వేసినప్పుడు అక్కడక్కడ నల్ల మనం పైప్ వేస్తాం కదా, ఓ ఓ పెట్టండి. పైప్తోనే కొట్టుకోవాలి అవకాశం ఉంటే పైప్తో కొట్టండి. ఒక every forty meter thirty forty meters ఒక రౌండ్గా ఇట్లా ఉండాలి కౌంటర్ టైప్లో. అందులో ఓన్లీ థర్టీ కాక జ్యూస్, కాకరకాయ రసము అవి ఇవి అమ్మేటట్లు ఈ కార్నర్లో ఉండాలి.
జ్యూస్ జ్యూసులు అంతే, ఓన్లీ జ్యూస్.
గ్రానైట్ కింద కూడా గ్రానైట్, మెయింటెనెన్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఉండాలి,
ఆడిపోవడానికి ఈ బండలు
ఫ్రీ మెయింటెనెన్స్ ఉండాలి. దీనిలోనే సీసీ కెమెరా బయటికి రానియకండి అంటే పిల్లలు ఆడబెట్టుకుంటూ ఉండేటట్లు. కింద కొంచెం ఇసుక, జారుడు బండలు, పర్మనెంట్ ప్లాస్టిక్ పెట్టకండి, ఫైబర్వి కొంచెం మంచి స్టాండర్డ్ పెట్టండి. రెండు మూడు ఐటమ్లు పెట్టినా సరే అక్కడ జోడన్ పేట పెట్టండి. ఇక్కడ ఎంట్రీ కూడా బ్యూటిఫుల్ లుక్ లుక్ ఉండాలి సార్. ఇది మంచి పార్ ప్రైవేట్ ఆర్కిటెక్ట్తోన నీట్గా గీపించి లోపలికి వస్తుంటేనే మన అట్మాస్ఫియర్ మారిపోవాలి, ఖరాబ్ చేయొద్దు అనే టైప్లో ఉండాలి. చెత్త చెదారం చెట్లు మంచిగా అయినాయి పెద్ద ఇప్పుడు నెక్స్ట్ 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 ఇయర్ వరకు ఇంకా పెద్ద ఉంటుంది.
చాలా బాగా కింద అంత నిలబడిపోతుంది. సూప్ ఏమంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఈయన వాచ్మెన్కి ఏం చేయాలంటే ఆడ మనకు బాత్రూమ్స్ ఉన్నాయి, ఆడ అక్కడ ఆ ఎడ్జ్లో షెడ్ పక్కల ఆడ మీరు డోర్ కొట్టండి, ఓపెన్ చేయండి.
అవును, ఆ సైడ్కు. అవును.
శ్రీకాంత్, అరే ఏం శ్రీకాంత్ నువ్వు మరి అన్నా ఇంకేరా ఉంటుంది.
అరే
కెమెరా వెనక్కి తీసుకో. ఏ భయ్యా.
ఎట్లా కావాలంటే డివైడర్ కావాలి,
కార్స్ కార్స్ మంచిగా.
పనిచేసినట్టు ఇక్కడ నుంచి ఏమని చేయాలి? ఇది చేసినప్పుడు
అదేదో బ్యాక్ లైటింగ్ వస్తుంది.
మేడం రాని జరు అశోక్ అన్నదా
ఇక్కడ ఉన్నా అన్నా ఇక్కడ.
మీ డాడీ వచ్చి నేను సార్ నమస్తే సార్. రగన టెంకాయ కొట్టు. మీరు కట్ చేయరా? మీరు కట్ చేయరు. మీరు కట్ చేయరు.
మీరు జరగండి అమ్మా, మీరు పక్కకు జరుగు. పాప జరగమ్మా, జరుగు పాప జరుగు. సార్ మీరు అవతల సైడ్ పోండి సార్, పక్క సైడ్ పోండి.
బ్యాక్ వాడిని, ఇంకా బ్యాక్ వాడిని.
బాబు నువ్వు అవతలకో తమ్ముడు, అవతలకో.
చూసినామంటే పొల్యూషన్ గిల్యూషన్ అంతా ఇట్లా వచ్చేసి ఇట్లా కూర్చోవచ్చు. ఇప్పటి వరకు కాదు. ఈ- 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 ఈ గ్రౌండ్ బాధ్యత మీ ఇద్దరిది. మీ ఇద్దరు నీళ్ళు పట్టిపోయాలి, అవసరం అనుకుంటే మీరు పట్టాలి.
ఇప్పటివరకు రోజు పడుతున్నా.
పట్టాలి. మీకు చాలా పుణ్యం కూడా కలుగుతుంది చూడు, చెప్తున్నా. మీరు పట్టాలి, నీళ్ళు పట్టి మీరు మెయింటైన్.
Camera camera phone.
Phone అన్న, ఫోన్ సార్ కొద్దిగా దూరం సార్. అది కొద్దిగా పక్కకే.
కొంచెం స్పేస్ తీసుకోండి, కొంచెము
కొంచెం జరగరా కొంచెం.
ఫోటో మంచిగా వస్తుంది.
మీరేం వస్తలేరు.
ఓన్లీ ఒకటే సార్.
చేయి చేయి పెట్టకండి.
కాదు, సీక్రెట్ కాదు.
మొత్తం ఎంత అవుతుంది?
మొబైల్ తీయండి సార్. సార్
అట్లా అట్లా వద్దు సార్, అట్లా ఏం తీసుకుంటారు?
సార్ కొద్దిగా వెనకెళ్ళకే జరగండి సార్ అందరూ.
లో దాదాపు ఏడు కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఆర్అండ్బి రెండు రోడ్లు, మిగతా పార్కులు, రోడ్లన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ రెండు నెలల్లో కంప్లీట్ చేయాలని అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ప్రధానంగా రైల్వే స్టేషన్ రోడ్డు గత సంవత్సరం మేము డివైడర్ కట్టినా కూడా ఇంకా మోడర్న్గా చేయాలని చెప్పి దాన్ని వైండింగ్ చేస్తూ, తర్వాత ముఖ్యంగా పార్కులు, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే పార్కులు అవసరం. ఎక్కడికక్కడనే పార్కులు టౌన్లో మెయిన్ పార్కు మా మయూర్ పార్కు పెద్దది, తల్లిలాంటి పెద్ద పార్కు మూడు వందల ఎకరాల్లో ఉంటే అది తెలంగాణకే తలమానికం అవుతుంది. రేపు టౌన్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడల్లా చిన్న ఆడపిల్లలు, పిల్లలు వాకింగ్ చేసుకోవడానికి కూడా వారి సీనియర్ సిటిజన్స్ కూడా సౌకర్యాలు కలిగించి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు మూడు రోజులలో అన్ని ప్రాంతాలకు కృష్ణా జలాలు ఇచ్చే దిశగా మేము చర్యలు చేపడుతున్నాం. ఈ ఈవినింగ్ మీకు తెలియజేస్తాం. రేపో ఎల్లుండో దాన్ని ఇనాగ్రేషన్ చేసుకొని పట్టణ ప్రజలందరికీ కూడా ప్రతిరోజు మంచి నీళ్ళు ఇచ్చే దిశగా మా అధికారులు పనిచేస్తారు. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి పౌరులు కూడా బాధ్యతాయుతంగా ప్రతి పని మీద నిఘా పెట్టి సక్రమంగా పని అవుతుందా లేదా అనేది కూడా గమనిస్తూ ఉండాలి. ఒక అధికారులదే బాధ్యత అని అనుకోవద్దు. అధికారులతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ప్రతి పని కూడా మంచిగా చేయగల వాళ్ళ అవుతాం. ఇంకా చాలా పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చే దశగా ఈ ఎండాకాలంలో ప్రతి ఎండాకాలం మనం చాలా ఇబ్బందులు పడేది. ఇప్పుడు కూడా బోర్లు ఎండిపోయినాయి, అయినా నీళ్ళ ప్రాబ్లం లేదు. ప్రతి గ్రామంలో కూడా కృష్ణా జలాలు వచ్చే దిశగా మా జిల్లాలో ప్రతి ఊర్లో వచ్చేటట్లు ఈరోజే R W S water grid Krupakar Reddy గారితో కూడా మాట్లాడడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు అందరు అధికారులతో మాట్లాడి ఎండాకాలంలో ఏ ఒక్క గ్రామంలో కూడా మంచినీటి కొరత లేకుండా ప్రతి ఒక్కరికి నీళ్ళు ఇచ్చే దిశగా మేము చర్యలు చేపడతాం. ఇంకా ఎమర్జెన్సీ ఏమున్నా కూడా అందరు అధికారులని అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయిస్తాం. త్వరలోనే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు పనులు ప్రారంభం కావడానికి అన్ని సమీకరణలు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఆ తాగునీరు అయిపోయిన తర్వాత మా దృష్టి అంతా సాగునీరు మీదనే ఉంటుంది. ఇక ఫస్ట్ ఇంపార్టెంట్ నీళ్ళు తాగునీరు కనుక ఒక వన్ మంత్లో మొత్తం పూర్తి జిల్లా వ్యాప్తంగా పూర్తి సక్సెస్ఫుల్ చేసుకుంటాం. ఇక సాగునీరు వెంబడి మా బతుకు తెరువుని మేము కాపాడుకుంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి.